గత ఒక నాలుగైదు రోజుల నుంచి పగటి వేషగాడు వచ్చాడు. మళ్ళా పగటి వేషగాడు అంటే మీకు తెలుసు, సంక్రాంతి వచ్చినప్పుడు హరికథలు వస్తారు, గంగమ్మ తల్లికి వచ్చిన రోజు ఆ రోజు కొందరు వస్తారు. అంటే ఎప్పుడు మర్చిపోతారో ఆ టైంలో కొందరు వస్తా ఉంటారు. ఆ విధంగా ఒక పగటి వేషగాడు మళ్ళా రావడం జరిగింది కొన్ని ఒక నెల రెండు నెలల తర్వాత. అబద్ధాలు, అసత్యాలు, ఇదే నా జీవితం అనుకుంటూ ఇన్ని రోజులు అబద్ధాలు అసత్యాలతో రాజకీయం చేస్తున్నటువంటి వ్యక్తి ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అతని చీకటి ప్రపంచం ప్రజలు తెలిసి రాజకీయ జీవితం సమాప్తయింది. అయినా కూడా ఈ రోజు కూడా అతను బుద్ధి తెచ్చుకోవాల. అతను ఎవరో మీకు తెలుసు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే అతని యొక్క రాజకీయంలో కావాలి, ఏదో విధంగా
ఊరుకో అన్నావు బాగుండదు, నీకు చెప్తున్నా.
ప్రజల్లో తప్పుడు సంకేతాలు పంపిస్తూ గ్లోబల్ ప్రచారం కావాలి.
నేనంటే రిటర్న్ అంటే బాగుండదు. అది తెలీదా తెలీదా అనుకో.
ఈ గ్లోబల్ ప్రచారం ఉంటే తప్పించే నాకు వేరే ఇది లేదనే ఉద్దేశంతో ఇన్ని సంవత్సరాలు రాజకీయాలు లాగాడు.
ఊరుకో.
మేము గత వైసీపీ ప్రభుత్వంలో కూడా కొన్ని రోజులు మీకు కూడా చెప్పాం, అతను రాజకీయమే ఒక గ్లోబల్ ప్రచారం అనేసి. అయినా ఇంకా బుద్ధి తెచ్చుకోవాలా. వేరే విషయాలు మా కుటుంబం పైన ఇంకోరి పైన చెప్తా ఉన్నాం, మేము దాని గురించి ఏ రోజు మాట్లాడాల. ఒక చిన్న పసి కూన, ఇది కూడా నేను యాక్చువల్లీ ఇన్ని రోజులు పెట్టకుండా ఉండేదానికి కారణం ఏమంటే ఇటువంటిది బాహ్య ప్రపంచాన్ని చెప్పకూడదు అని ఉద్దేశంతో ఇన్ని రోజులు పెట్టలా. కానీ గత మూడు రోజులు మీ నుంచి చూసుంటారు మీరు. ఒక చిన్న పసికూన, మన కూతురు, కుటుంబంలో కూతురు లాంటి పాప, ఆ పాపని ఎక్కడో వాళ్ళ ఇద్దరు స్నేహితుల మధ్య మామూలు మాట్లాడుకునే దాన్ని ఎత్తి ఏ విధంగా వైసీపీ సోషల్ మీడియాలో పెట్టాడో మీకు అందరికీ తెలుసు. ఆ సోషల్ మీడియా ద్వారా రాజకీయంగా కానీ సాక్షి పేపర్ కానీ ఆ రోజే వైసీపీ ఎర్రవారిపాలెం మీడియా కానీ వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా మీడియాలో కానీ ఏ విధంగా వచ్చిన సోషల్ మీడియా మీరు చూడొచ్చు. దాన్ని నిన్న ఈ రోజు ప్రభుత్వం పైన అధికారుల పైన గ్లోబల్ ప్రచారం చేసుకుంటున్నాడు తప్పించి ఏం లేదు. మీ ద్వారా ఆ భాస్కర్ రెడ్డిని ఒకటి అడుగుతున్నా, అయ్యా భాస్కర్ రెడ్డి, అక్కడ జరిగిన సంఘటన ఏమి, నువ్వు చూపించిన సంఘటన ఏమి? ఆరు గంటల ముప్పై నిమిషాలు సుమారు ఆ పాపని హాస్పిటల్ తీసుకుని వెళ్తే ఏడు గంటల ముప్పై నిమిషాలు సుమారుగా రెఫరల్ ఎంక్వైరీ చేసుకునే ఏమి లేదని చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే ఆ అమ్మాయిని నీ వల్ల తిరుపతి వరకు రావాల్సి వచ్చే పరిస్థితి తెచ్చావు.
నువ్వు అంటున్నావు నా పైన రాజకీయ కక్షతో నేను ఎక్కడా మాట్లాడలేదు, పోక్సో యాక్ట్ కట్టారన్నావు. నీకు యాక్ట్ గురించి తెలిసిన టూ థౌజండ్ ట్వెల్వ్ లో ఆ యాక్ట్ వచ్చింది. The Protection of Children from Sexual Offence Act two thousand twelve లో వచ్చింది. దాని ప్రకారం పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్న ఎవరికైనా యువతకి ఇట్లా జరిగితే మైనర్ బాలికలు పరిగణలో తీసుకుని వా ఆ కుటుంబ సభ్యుల వివరాలు కూడా బయట చెప్పకూడదు. నువ్వు చేసింది ఏం చేశావు? నాకు ఫోన్ చేశారన్నావు. ఆ రోజు హాస్పిటల్ అయినంటే నీకు సంబంధించిన మండల వైసీపీ పార్టీ అధ్యక్షుడు నీకు ఫోన్ చేస్తే ఇమీడియట్ గా హాస్పిటల్కి వెళ్ళావు, నువ్వు పరామర్శించావు. ఒక మైనర్ బాలిక జరిగినప్పుడు హాస్పిటల్ వెళ్ళొచ్చిన ఒకసారి మీరు మీడియా సోదరులు కూడా ఆలోచించండి. నేను కూడా వెళ్ళి ఆ రోజు ఎర్రవారిపల్లి దగ్గర ఒక పెట్రోల్ బంక్ లో వెహికల్ లో కూర్చొని నేను మాట్లాడినా, అక్కడికి వెళ్ళా. ఎందుకంటే ఈ యాక్ట్ ప్రకారం ఎవరు కానీ చేయకూడదు అనేది. యాక్ట్ అనేది పక్కున్న సభ్య సమాజం అందరూ మన అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, మన బిడ్డలు అనుకోవాలి. రాజకీయ కోసం ప్రవర్తించేది తప్పని ఉద్దేశంతో నేను ఆ రోజు వెహికల్లోనే కూర్చుని మా నాయకులతో మాట్లాడి నేను అక్కడికి వెళ్ళా. కానీ నువ్వు చే నువ్వేం చేశావు? ఇమీడియట్ గా వెళ్ళావు. ఇమీడియట్ గా వెళ్ళి ఫోటోలు పెట్టావు. ఒక హాస్పిటల్లో ఉండే ఒక చిన్న మైనర్ బాలిక, ఒక దళిత బాలిక, అది ఎవరైనా ఉండింది, ఒక మైనర్ బాలిక, బాలిక నీ సోషల్ మీడియాలో పెట్టొచ్చినా.